అయితే ఈ విధంగా ఇమాన్యుల్ కళ్యాణ్పై గెలిచిన రీతు ఒక బాక్స్ తన పక్కన ఉన్న ఖాళీ బాక్స్ తీసుకుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇంకొక వ్యక్తితో ఆడాలి. ఆ వ్యక్తి తర్వాత ఆ వ్యక్తికి ఉన్న బాక్స్ని కైవసం చేసుకుంటారు. ఇప్పుడు మీరు నువ్వు ఎవరితో ఆడతావు అంటే ఆమె భరణిని చూస్ చేసుకుంది. భరణిని చూస్ చేసుకుని భరణితోని గెలవడం కోసం. సరే, ఆట రసవత్తరంగా మొదలైంది. ఆట ఆడింది. ఇద్దరు టకాఫోర్గా ఆట ఆడారు. భరణి అయితే బాగానే ఆడారు. అయితే మొత్తానికి ఏంటంటే ఓ రింగట భరణి గారిది ఈమె తన ఒంట్లో దాచుకుందట. దాంతోని రూమ్మేట్స్ అందరూ కూడా చీటింగ్ చేశారు చీటింగ్ చేశారని చెప్పేసి భరణి వైపు పాపం సపోర్ట్ వచ్చారు. రీతునే తిట్టడం మొదలెట్టారు. అయినా సంచాలకురాలు సంజన సంజన ఏం చేశారు, లైన్ అన్నా లైన్ అన్నా లైన్ అన్నా అంటది కానీ రీతుకే ఓటేసి రీతుని గెలిపించింది. Ritu win, Bharani loss Bigg Boss అని చెప్పడం జరిగింది. ఈ విషయంపై చాలా యుద్ధాలు జరిగాయి. ఏదైనప్పటికీ ఫైనల్గా వచ్చేసి భరణి గారు వచ్చేసి నాకు ఎప్పుడు ఇదే జరుగుతుంది, గతంలో కూడా ఇలాగే జరిగింది. మరి ముప్పై నాలుగో ఎపిసోడ్లో ఒక సీక్రెట్ టాస్క్లో కళ్యాణ్ వచ్చేసి గెలవడం కోసం వచ్చేసి మన డెమోన్ ఇలా కాల్ ఇలా చూపించాడు. ఆ విధంగా నన్ను అవుట్ చేశాడు డెమోను అప్పుడు. సో మొత్తానికి ఏంటంటే ఇవన్నీ కూడా నాకు పనిగట్టుకొని కెప్టెన్షిప్ నుండి తప్పిస్తున్నారు, ఇప్పుడు కూడా ఇలాగే తప్పించారని చెప్పి భరణి పాపం బరస్ట్ అయ్యారు. ఏదైనప్పటికీ భరణిని ఈ గేమ్తో భరణి యొక్క బాక్సులని రీతు తన కైవసం చేసుకుని రీతు గెలిచింది. Bharani out of ticket finale అయ్యారు.